Nellore జిల్లా సంఘంలో సచివాలయం 3ని సచివాలయం 1 పరిధిలోకి మార్చాలనే ప్రయత్నాలను మండల వైసీపీ సీనియర్ నాయకులు కంటపత్తిన రఘునాథ్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ విషయంపై ఎంపీడీఓ షాలెట్కు ఎంపీపీ పద్మావతమ్మ ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. సచివాలయం మార్పు వలన ప్రజలు సుమారు 2 కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. మార్పు చేయాలనుకుంటే ఎంపీడీఓ కార్యాలయం వద్ద కొత్తగా నిర్మిస్తున్న భవనంలోని సచివాలయాన్ని పూర్తిగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
పెచ్చులు ఊడిపడి సిస్టమ్స్ అవి పాడైపోతున్నాయి మేడం, ప్రస్తుతానికి ఆడిపోతాము, మళ్ళా ఇదంతా కొంచెం తగ్గాక ఇది రిపేర్ చేసుకున్నాక వచ్చేస్తాము అన్నారు. ఇప్పుడు ఉంచండి, ఇప్పుడు వర్షం తగ్గింది కదా, తర్వాత చూద్దాం అని చెప్పాను.
ఇప్పుడు వర్షాలు లేవు కదా.
వెంటనే వాళ్ళు వెనక్కి వెళ్ళారు.
ఒకవేళ ఆ ఇబ్బంది వస్తే మన మీటింగ్ హాల్ ఉంది కదా మేడం, ఇక్కడ పెట్టు. మనకి జనాలకు కొంచెం ఇబ్బంది వస్తుంది. ఇప్పుడే 2 పరిధి వచ్చి 2 నుంచి 1 ఒక హాఫ్ కిలోమీటర్ నడిచిపోవాలి. మనకి గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఏ సచివాలయం ఇబ్బంది ఆ సచివాలయంలో ఉండాలనేది సిస్టమ్ పెట్టారు.